హాయ్ హలో అండి, నేను మీ శ్రీనివాస్ రాథోడ్. మన భారతదేశంలో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. అట్లాగే మన తెలుగు రాష్ట్రాల్లో అటు ఆంధ్రాలో అసెంబ్లీ ప్లస్ పార్లమెంటు, మన తెలంగాణలో ఓన్లీ పార్లమెంటు. ఎన్నికల హామీలు అందరూ చూస్తూనే ఉన్నారు. ఎలా ఉన్నాయంటే అన్ని ఉచిత హామీలు, ప్రజల్ని ఓటర్లని సోమరిపోతులను చేయడానికి చూస్తున్నారనమాట. ప్రతి పార్టీ స్టేట్ డెవలప్మెంటు, భారతదేశం డెవలప్మెంటు అన్ని పార్టీలు ఎప్పుడో మర్చిపోయినాయండి. పలాంది చేస్తాము, పలాంది డెవలప్మెంట్ చేస్తాము, ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తాము, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తామని ఎవ్వరూ అనట్లే. ప్రజలకి అది ఇస్తాము, ఇది ఇస్తాము, ఉచితంగా ఇస్తాము, మీరు ఇంట్లో కూర్చోండి, వేలు వేలు లక్షలు లక్షలు అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పేసి అంటున్నారు. అందులో ముఖ్యంగా నిరుద్యోగ భృతి 3000 రూపాయలు. ఇది ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆలోచించండి. డిగ్రీలు చేసి, పీజీలు చేసి, బీటెక్లు చేసి, ఎంటెక్లు చేసి గవర్నమెంట్ దగ్గర భిక్షం తీసుకుంటున్నట్టు నిరుద్యోగ భృతి 3000 రూపాయలు తీసుకోవాలా? ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం రాదండి. చదువుకున్న ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం రాదు. అలాగే ప్రైవేట్ ఉద్యోగాలు చాలా ఉంటాయి. చాలామంది గవర్నమెంట్ ఉద్యోగాలు రిజైన్ చేసి కూడా ప్రైవేటు జాబ్స్ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆ ప్రైవేట్ కంపెనీలు రావాలి. ఏదైనా పరిశ్రమలు ఏర్పాటు చేస్తే వారికి ప్రైవేట్ జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ ఏదో వచ్చి వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతుకుతారు. గవర్నమెంట్ ఇచ్చే, ప్రభుత్వం ఇచ్చే 3000 భిక్షం గురించి ఏ నిరుద్యోగి ఎదురు చూడరండి. 3000 రూపాయల కోసం ఎవరు ఎదురు చూడరు. ఒక జిల్లాకో ఒక నియోజకవర్గానికో తీసుకుంటే కొన్ని వేల మంది నిరుద్యోగులు ఉంటారు. డిగ్రీలు పూర్తి చేసి, ఎంటెక్లు బీటెక్లు పూర్తి చేసి, ఇంజనీరింగ్ అన్నీ పూర్తి చేసి, ఆ డిగ్రీలు ఈ డిగ్రీలు అన్నీ పూర్తి చేసి కొన్ని వేల మంది ఉంటారు. ఎంతమందికి మీరు 3000 లెక్కిస్తారు ఫ్రీగా? నెలకి 3000 అంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు అవుతుంటాయండి ప్రతి జిల్లాలో కూడా. నెల నెల ఇవ్వాలి. ఇది కరెక్టా? ఇంతమంది రాజకీయ మేధావులు పెద్ద పెద్ద పార్టీలు పెట్టుకొని ఇలా నిరుద్యోగ భృతి ఇస్తామంటాం ఎంతవరకు కరెక్టు? మీరు ఖర్చు పెట్టే డబ్బులు ప్రతి నియోజకవర్గ స్థాయిలో, ప్రతి జిల్లా స్థాయిలో ఒక పరిశ్రమ ఏర్పాటు చేయొచ్చు. అదే డబ్బులతో ఒక పరిశ్రమ ఏర్పాటు చేసి అక్కడున్న నిరుద్యోగులకి ప్రతి ఒక్కరికి జాబ్ కలిగించవచ్చు. ఎక్కువ కోరరండి నిరుద్యోగులు కూడా. కనీసం ఆ నియోజకవర్గ స్థాయిలో, గ్రామ స్థాయిలో 30,000 రూపాయల వాళ్ళకి శాలరీ వచ్చేటట్టు వాళ్ళకి పని కల్పిస్తే వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతుకుతారు, వాళ్ళ బడ్జెట్లో వాళ్ళు బతుకుతారు. మీరిచ్చే 3000 కోసం, ముష్టి 3000 కోసం ఏ నిరుద్యోగి ఎదురు చూడరు. ప్రతి నియోజకవర్గ స్థాయిలో ఒక పరిశ్రమ ఏర్పాటు చేయండి. అక్కడ ఆ పరిస్థితులను బట్టి ఏ పరిశ్రమ అయితే బాగుంటుందో మీరు ప్రత్యేకించి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే 3,000 నిరుద్యోగులకు ఇస్తున్నారో, ఇస్తామని చెప్తున్నారో, ఆ 3,000 రూపాయలతోనే పరిశ్రమలు ఏర్పడతాయి. పరిశ్రమలు ఏర్పడితే ఉద్యోగాలు వస్తాయి. దానివల్ల స్టేటు కూడా డెవలప్మెంట్ అయిద్ది. ఒక పరిశ్రమ పెడితే దాని మీద రాబడి స్టేట్ గవర్నమెంట్కి ఉంటుంది. ఇటు నిరుద్యోగి బతుకుతారు. కొన్ని వేల మంది ఏ నిరుద్యోగి ఆకలి చావులు చావకుండా, నిరుపేద కుటుంబంలో బతకకుండా, గవర్నమెంట్ జాబు రాకపోయినా కూడా ఏదో ఒక చిన్న జాబు చేసుకొని బతుకుదామని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. కష్టపడే మనస్తత్వం తప్ప, కష్టపడి బ్రతకాలని ఎవరైనా కోరుకుంటారు తప్ప, ఇలా పుణ్యానికి ముష్టెత్తుకొని ముష్టిగా వచ్చే ఆ డబ్బుల కోసం, గవర్నమెంట్ ఇచ్చే డబ్బుల కోసం ఆ డబ్బులు తీసుకొని బతకాల్సిన అవసరం ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి లేదండి. ప్రతి ఒక్కళ్ళు కష్టపడే బతకాలనుకుంటారు, గౌరవంగా బ్రతకాలనుకుంటారు. ఇలాంటి సంక్షేమ పథకాలు తీసేయండి. నిరుద్యోగులకు ఇచ్చే డబ్బులతో పరిశ్రమలు ఏర్పాటు చేయండి, వాళ్ళకి ఉద్యోగాలు కల్పించండి, వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతుకుతారు. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ఇలా ఉచిత సంక్షేమ పథకాలు తీసేసి వాళ్ళకి నిరుద్యోగం అనేది లేకుండా ఒక పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎన్నికల టైంలో ఇలా ఉచిత హామీలు ప్రకటించి ఓట్లు ముద్రించుకొని, ఓట్లు వేపించుకొని రేపు గద్దెనెక్కిన తర్వాత ఇవన్నీ మరచి జనాల్ని మోసం చేయకుండా మీరు ఆ ఖర్చు పెట్టే డబ్బులు వృధాగా ఖర్చు కాకుండా పరిశ్రమలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను మీ శ్రీనివాస్ రాథోడ్.